నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఘోరమైనటువంటి ఓటమి చెందిన తరువాత మాజీ మంత్రి ఆర్కే రోజా యాక్టివ్లో లేరు. కొన్నాళ్ళు దూరంగా ఉన్నారు అన్నటువంటి సమాచారం. అలాగే పార్టీకి దూరంగా ఉన్నారా లేకపోతే ఆమె ఏ విధంగా ఉన్నారు ఏంటి అన్నటువంటి ఊహాగానాలు వస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలో రోజా పార్టీ మారుతున్నారన్నటువంటి ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఏపీ రాజకీయాలకు శాశ్వతంగా ఆమె దూరం కాబోతున్నారా అన్నటువంటి టాకు వినిపిస్తుంది. అలాగే తమిళనాడులో విజయ్ పార్టీలో చేరుతున్నారని ప్రచారం సాగుతుంది. అయితే తిరుమల శ్రీవారిని రోజా ఈవేళ దర్శించుకున్నారు. అనంతరము ఆమె మీడియాతో మాట్లాడుతూ తాను పార్టీ మారతాననేటటువంటి జరుగుతున్న ప్రచారము అది అబద్ధము, ఊహాగానమే, నేను పార్టీ మారేది లేదు అని చెప్పుకొచ్చారు. గత కొద్ది రోజులుగా రాష్ట్రంలో మహిళలపై జరిగిన ఘటనల పట్ల ప్రభుత్వం సిగ్గుపడాలి అన్నారు. అయితే మచ్చుమర్రిలో ఘటన జరిగి 60 రోజులు అవుతుంది. ఆ పాప శవాన్ని ఇంకా కనిపెట్టలేకపోయారని, అలాగే గుడ్లవల్లేరులోని హాస్టల్లో హిడెన్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థులు ఫిర్యాదు చేసినా ఏమీ జరగలేదని ఎస్పీ చెప్పడం దారుణమన్నారు. ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అనని విమర్శించారు. అయితే ఈ విషయం ప్రస్తుతం దేశమంతా కూడా అట్టుడుకుతోంది. ఇది చాలా బాధాకరము. ఈ ప్రభుత్వంలో ర్యాగింగ్ విపరీతంగా పెరిగిందన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలుపై ఉన్నటువంటి దృష్టి పక్కన పెట్టి ప్రభుత్వం మహిళలకు రక్షణ కల్పించడంపై దృష్టి పెట్టాలని రోజా మండిపడ్డారు. అలాగే సూపర్ 6 పథకాలు హామీ అమలు చేస్తామని చెప్పారు. వాటిపైన దృష్టి పెట్టండి, ప్రజలకు మంచి చేయండి, మంచిని సంపాదించుకోండి అని ఆమె చెప్పడం జరిగింది. అలాగే మండిపడ్డారు. అలాగే తాను పార్టీ మారతాననేటటువంటి వచ్చినటువంటి ప్రచారం అది అబద్ధమని, ఊహాగానమేనని, నేను పార్టీ వీడేది లేదని, నేను జగనన్నతోనే ఉంటాను, వైసీపీలోనే ఉంటాను అని ఖచ్చితంగా ఆమె చెప్పుకొచ్చారు. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.